Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మనకి ఏప్రిల్ పదిహేను కల్లా వేకెన్సీస్ ఫైండ్ అవుట్ చేసి నెలాఖరు కల్లా నోటిఫికేషన్ ఇస్తున్నట్టుగా అఫీషియల్ మనకు నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మనకి ఏప్రిల్ నెలాఖరుకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మరి ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, నోటిఫికేషన్ వచ్చాక ముప్పై రోజుల్లో లేదా ముప్పై ఐదు రోజుల్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే విజయం సాధించేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కాబట్టి ఈ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం టూ ఇయర్స్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. Not only A P High Court, మిగిలినటువంటి రానున్నటువంటి జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు అన్నిటికీ ఉపయోగపడే విధంగా ప్రతిరోజు మీరు ఏం చదవాలని మేము షెడ్యూల్ ఇచ్చి, ఇచ్చిన షెడ్యూల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, అదేవిధంగా లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చి, బిట్ బ్యాంక్స్ ఇచ్చి, మెటీరియల్స్ ఇచ్చి, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి మీరు చదువుతున్నారా లేదనేటువంటిది స్క్రూటినైజ్ చేసుకుంటూ డిజైన్ చేసిన బెస్ట్ ప్రోగ్రామ్ ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ హైకోర్టుకు సంబంధించి వంద రోజులు ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. దాని తర్వాత రాబోయేటువంటి అన్ని ఉద్యోగాలకు కూడా రెండు సంవత్సరాల ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంటి దగ్గర కూర్చుని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ అనమాట. మరి ఆసక్తి ఉండి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే బ్యాచ్కి యాభై మందిని తీసుకుంటాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు ఈ వీడియోలో మనం హైకోర్టులో సంబంధించి దాదాపుగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది రకాలైనటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. ఈ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది రకాలైనటువంటి ఉద్యోగాలకు ఏ ఉద్యోగానికి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, కొన్ని ఉద్యోగాలకి ఇక్కడ ప్రత్యేకంగా ఎక్కడా లేనటువంటి వింత రూల్స్ కూడా ఉంటాయన్నమాట. అదేంటంటే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉండకూడదు అనేటువంటి రూల్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఏ ఉద్యోగానికి ఎలాంటి రూల్స్ ఉన్నాయి, ఏ ఉద్యోగాలకు సర్టిఫికేట్స్ కావాలి, ఏ ఉద్యోగానికి టైప్ సర్టిఫికేట్ కావాలి, ఏ ఉద్యోగానికి నార్మల్ డిగ్రీ సరిపోతుంది, ఇలా ప్రతి ఉద్యోగానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటివి ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి మీకున్న అర్హతను బేస్ చేసుకుని మీరు ఏ ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చు అనేటువంటి దాని మీద మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ అనేటువంటిది ఈ వీడియోతో వస్తుంది. దాంతోపాటుగా ఏ ఏ బుక్స్ అనేటువంటి మీరు చదవాలి అనేటువంటి అంశాలు కూడా మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో, మరి జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి యాక్చువల్గా మనకి హైకోర్టులో లాస్ట్ టైం కాదు, అంతకు ముందు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే the last time మనకు మూడు వేల ఎనిమిది వందలు, అంతకు ముందు ఇంకో రెండు వేల చిల్లర పోస్టులు పడినప్పుడు ఏ పోస్టులు అయినా సరే ఎక్కువ పోస్టులు మనకు ఎందులో నుంచి వస్తున్నాయి అంటే దాదాపుగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకి junior assistant and office subordinate ఈ రెండు ఉద్యోగాల్లోనే ఎక్కువ ఖాళీలు అయితే ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక మూడు వేల ఉద్యోగాలు కనుక నోటిఫికేషన్ రిలీజ్ అయితే దేశ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేలలో ఒక రెండు వేలు రెండే ఉంటాయి. సో అన్ని ఎక్కువ పోస్టులు ఇక్కడి నుంచే వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఎక్కువ మంది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఉద్యోగం ఇదే. గతంలో మనకి ఆరు వందల తొంభై వరకు ఉద్యోగాలు లాస్ట్ టైం మనకు నోటిఫికేషన్లో రిలీజ్ అయినాయి. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే డిగ్రీ ఉంటే సరిపోతుంది, సాధారణమైన డిగ్రీ, అది ఏ డిగ్రీ అయినా మీకు సరిపోతుందండి. ఎస్ మనకి బీఎస్సీ అయినా బీకామ్ అయినా లేదంటే బిఏ అయినా, ఏ డిగ్రీ అయినా, బీటెక్ అయినా మీకు డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ ఓన్లీ, కేవలం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి అంతే. కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. సర్టిఫికేట్తో పని లేదు, మీకు నాలెడ్జ్ ఉండాలి. అది కూడా M S Office, Excel, PowerPoint వీటి మీద మీకు అవగాహన ఉంటే సరిపోతుంది. అవగాహన లేకపోతే నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు క్లాసెస్ చూడండి, సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్. మనకి జూనియర్ అసిస్టెంట్ కంటే కూడా ఎక్కువ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇక్కడే వస్తుందండి. ఈ ఎక్కువ ఉద్యోగాలు ఇక్కడే ఉన్నాయి. గత ప్రీవియస్ టూ నోటిఫికేషన్స్ చూసుకుంటే దాదాపుగా వెయ్యికి పైగా వేకెన్సీస్. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక వింత రూల్ ఉంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆఫీస్ సబార్డినేట్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు సెవెంత్ క్లాస్ ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి, tenth class tenth class pass అయి ఉండాలి, లేదా ఫెయిల్ అయినా పర్వాలేదు. గుర్తుపెట్టుకోండి, సెవెంత్ పాస్ ఆర్ ఫెయిల్, ఆ seventh sorry tenth pass or fail, seventh ఖచ్చితంగా పాస్ అవ్వాలి, టెన్త్ పాస్ అవ్వాలి, ఒకవేళ ఫెయిల్ అయినా పర్వాలేదు. బట్ టెన్త్ క్లాస్ తర్వాత మీరు ఉన్నత చదువులు చదవకూడదు, చదివి పాస్ అయ్యి ఉండకూడదు. అర్థమవుతుందా అండి? టెన్త్ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు. ఇంటర్మీడియట్ లాంటి ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, ఇంకేదైనా సరే ఉన్నత చదువులు చదివి మీరు పాస్ అయి ఉండకూడదు. అంటే ఈ ఉద్యోగం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే టెన్త్ పాస్ అయ్యి కానీ ఫెయిల్ అయ్యి కానీ చదువు ఆపేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, టెన్త్తో సరిపెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలనేటువంటిది వీళ్ళ ప్రధానమైనటువంటి ఇంటెన్షన్, అది గుర్తుపెట్టుకోండి. ఇక టైపిస్ట్, కాపీయిస్ట్ ఉద్యోగాలు. మరి టైపిస్ట్, కాపీయిస్ట్ ఉద్యోగాలకి ఏ డిగ్రీ అయినా సరిపోతుంది. కానీ హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్, ఇంగ్లీష్లో టైప్ హయ్యర్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండి ఉండాలి. మరి చాలామంది నోటిఫికేషన్ రాకముందే చెప్తున్నారు, ఇంకా మూడు నెలలు ఉంది, నాలుగు నెలలు ఉందని చెప్పి కొంతమంది గాడిదలు కామెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పడం వల్ల మీకు మూడు నెలల సమయం ఉంది అప్రాక్సిమేట్గా. కాబట్టి ఇప్పుడు మీరు అప్లై చేసుకున్న ఈ నోటిఫికేషన్కి అప్లై ఇప్పుడు అప్లై చేసుకున్నా, ఇప్పుడు ఏదన్నా మన సర్టిఫికేట్ ట్రైనింగ్ కోర్సులోకి వెళ్ళా మనకి సర్టిఫికేట్ తెచ్చుకోవడం అనేటువంటిది పెద్ద కష్టం కాదు. కానీ కాబట్టి మీకు ఆసక్తి ఉంటే ఈ సర్టిఫికేట్ కోసం ఇప్పుడైనా ప్రయత్నం చేయొచ్చు అనమాట. ఇక స్టెనోగ్రాఫర్ ఏ డిగ్రీ అయినా ఉండాలి, కానీ ఇక్కడ షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ ఉండాలి. అసలు ఈ షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ కనుక మీరు సాధిస్తే హైకోర్టే కాదండి, ఎస్ఎస్సిలో కానీ చాలా చోట్ల ఈజీగా జాబ్ వస్తుంది అనమాట. షార్ట్ హ్యాండ్ చాలా తక్కువ మంది చేస్తారు. ఇది ఎవరైనా ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటే, టైప్ వచ్చిన వాళ్ళు ఉంటే షార్ట్ హ్యాండ్ కోర్స్ చేసుకోండి, మంచి జాబ్స్ అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ రేంజ్లో వస్తాయి. ఇక court master secretary, court master secretary ఉద్యోగాలకు డిగ్రీ చదివి ఉండాలి. డిగ్రీతో పాటు short hand type writing, short hand and high grade English certificate certificates ఇక్కడ ఉండి ఉండాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చు దీనికి టైపిస్ట్కి దీనికి ఇక్కడ మనకి విపరీతంగా సర్టిఫికేట్స్ అడుగుతున్నారు ఇన్ని పోస్టులు అని అంటే మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎక్కువ పోస్టులు జూనియర్ అసిస్టెంట్, ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్, దాంతోపాటుగా ప్రాసెస్ సర్వరు, మనకి డ్రైవరు, ఈ ఉద్యోగాలే ఎక్కువ ఉంటాయి నైంటీ పర్సెంట్. వీటికి ఏ సర్టిఫికేట్లు అవసరం లేదు. ఇక్కడ ఎక్కువ పోస్టుకి సర్టిఫికేట్లు కావాలని నేను చెబుతుండొచ్చు, పోస్టుల సంఖ్య అక్కడ మాత్రం తక్కువే ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఉద్యోగాలు ఇక్కడే ఉంటాయి. కాబట్టి సర్టిఫికేట్స్ లేని వాళ్ళకి కూడా ఎక్కువ సంఖ్య నైంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఎలిజిబుల్ ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగానికి ఇంటర్మీడియట్ క్వాలిఫై అయి ఉండాలి. ఇక ఈ ఉద్యోగానికి ఇంటర్మీడియట్ క్వాలిఫై అన్నారు కదా, అంటే డిగ్రీ ఫెయిల్ అవ్వాలా, డిగ్రీ ఉండకూడదా అనేటువంటిది ఏమి ఉండదండి. ఓన్లీ ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగానికి ఆ వింత రూల్ ఉంటుంది, మిగిలిన ఉద్యోగాలకు అలా కాదు. ఇంటర్మీడియట్ అంటే నువ్వు డిగ్రీ చేసినా పీజీ చేసినా దీనికి ఎలిజిబులే. Process server tenth pass, tenth pass అయితే సరిపోతుంది, నీకు ఇంటర్ ఉన్నా డిగ్రీ ఉన్నా ప్రాబ్లం లేదు. ఎగ్జామినర్ ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి, ఇంటర్ ఉంటే సరిపోతుంది, మీరు డిగ్రీ ఉన్నా పీజీ ఉన్నా పర్వాలేదు, అర్థమవుతుందా అండి. సో ఈ విధంగా డ్రైవర్ సెవెంత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. Light vehicle motor vehicle licence ఉండాలి. ఆ వెహికల్ లైసెన్స్కి మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది, దీనికి ఎలాంటి సర్టిఫికేట్లు అవసరం లేదు. ఈ విధంగా మీరు చూసుకుంటే డిగ్రీ అర్హతతోటి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. డిగ్రీ అర్హత ఉండి సర్టిఫికేట్స్, టైప్ సర్టిఫికేట్ ఉంటే ఆల్మోస్ట్ అన్నిటికీ ఎలిజిబుల్ అవుతారు. సో ఓన్లీ సెవెంత్ క్లాస్ లేదా టెన్త్ క్లాస్తో ఆగిపోయాము అనుకునేటువంటి చాలా మంది ఉంటారు చదువు ఆపేసిన వాళ్ళు. వాళ్ళకి ఒక పదకొండు వందలు పన్నెండు వందలు ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి, వాళ్ళకు కూడా అదృష్టం అనమాట. ఇలా అన్ని వయసు అన్ని చదువులు ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు మనకి ఇక్కడ మాత్రమే వస్తున్నాయి అనమాట, హైకోర్టులోనే వస్తాయి. దీంతో పాటుగా కొన్ని లా ఉన్నటువంటి ఉద్యోగాలకి ప్రత్యేకమైనటువంటి లా ఉన్న వాళ్ళకి కూడా మరో రెండు తరహా ఉద్యోగాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇవి మెయిన్గా నైంటీ పర్సెంట్ అందరూ పోటీ, నైంటీ నైన్ పర్సెంట్ పోటీ పడేటువంటి ఉద్యోగాలు ఇవి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే ఇది. మరి ఏ బుక్స్ చదవాలి అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే, బుక్స్ చూసుకున్నట్లయితే మీకు ఇంగ్లీష్ మీడియంకి మనకి ఇక్కడ ప్రధానంగా సిలబస్ ఏముంటుందంటే జనరల్ నాలెడ్జ్ అంటారు, కానీ ఆల్మోస్ట్ అది జనరల్ నాలెడ్జ్ అయినా జనరల్ స్టడీస్ ఈక్వల్ సిలబస్ ఉంటుంది. బట్ ప్రశ్నలు చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అంటే మనకి లెంతీ క్వశ్చన్స్, మనకి application oriented questions, assertion and reasoning questions అట్లా ఉండవు. నార్మల్ బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ జిఎస్కి సంబంధించి, జీకేకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు లూసెంట్ బుక్ తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనకి ఆల్ సబ్జెక్ట్స్కి ఉపయోగపడేటువంటి విధంగా, అన్ని సబ్జెక్ట్స్కి ఉపయోగపడే అన్ని జాబ్స్కి అన్ని సబ్జెక్ట్స్ ప్రతి chapter each and every chapter cover అయ్యే విధంగా దాదాపుగా నలభై వేల ప్రశ్నలతో నలభై వేల ప్రశ్నలతో కేవలం వన్ నైంటీ నైన్కే మనం బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది, హైకోర్టు స్పెషల్. ఈ బిట్ బ్యాంక్ని మీరు మన యాప్ నుంచి పర్చేస్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ కూడా వేయించుకోవచ్చు. సో ఈ బిట్ బ్యాంక్ అద్భుతంగా ఉంటుంది, మీకు ప్రతి topic each and every topic మీకు కవర్ అవుతుంది. సో మరి మా నార్మల్ మనకి బుక్స్ కావాలనుకున్నప్పుడు లూసెంట్ జీకే బుక్ తీసుకోండి, తెలుగులో హైటెక్ విజయ రహస్యం తీసుకోండి. ఇంగ్లీష్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి కొన్ని ఎగ్జామ్స్కి సిలబస్ నేను మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంగ్లీష్కి మనకి రెన్ అండ్ మార్టిన్ బుక్ అనేటువంటి తీసుకోండి.
అదేవిధంగా రీజనింగ్, అర్థమెటిక్ ఇంగ్లీష్ మీడియంకి అయినా తెలుగు మీడియంకి అయినా సరే మనకి ఈ యొక్క ఆర్ఎస్ అగర్వాల్ బుక్స్ ఉంటాయి, ఆ బుక్స్ తీసుకోండి. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా కొడతారు. మా గైడెన్స్లో ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. దాని తర్వాత మిగిలిన ఉద్యోగాలకు కూడా కంటిన్యూస్ కోచింగ్ టూ ఇయర్స్ పాటు ఉంటుంది. టూ ఇయర్స్లో మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే బాధ్యత మాది. Integrated long term mentorship program మనకి విత్ ఇన్ టూ డేస్లో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి యాభై మంది మాత్రమే. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో లైవ్ తీసుకుని మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను. సో మరి ఇది వీడియో. మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయకపోతే నష్టపోతారు. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వాలి అని అనుకుంటే నీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఆప్షన్స్లో ఈ ఆప్షన్ తప్ప మరొకటి లేదు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అందరూ కూడా. Thank you.